హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము ఇవాళ మా వాడి స్కూల్లో parents meeting అంట. First parents meeting మేము అటెండ్ అవబోతున్నాం.
హాయ్, ఈరోజు మేము
ఫస్ట్ parents meeting అండి. సో మేమైతే ఎప్పుడు అటెండ్ అవ్వలేదు parents meeting. ఇది వాడిని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇది ఫస్ట్ parents meeting. So ఎలా ఉంటుంది, ఎగ్జైటెడ్గా ఉన్నాను నేనైతే. వాళ్ళు ఏం చెప్తారు ఏంటి అనేది అయితే ఎప్పుడు వినలేదు, ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. సో వాడు బాగా చదువుతున్నాడా, వాడు బిహేవియరు, వాడు ఎలా ఉంటాడు, నేను వేరే పిల్లలతో ఎలా ఉంటాడు, మొత్తం అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. సో చూద్దాం. వాళ్ళ మేడం అయితే నేను ఫోన్ చేసి చెప్పింది, అందుకే బయలుదేరుతున్నాము. మేము అందరం రెడీ అయ్యామన్నమాట. మా పాప కూడా బయలుదేరుతాననింది, స్కూల్కి వస్తాననింది. సో ఇప్పుడైతే వెళ్ళి అక్కడికి చూద్దాం, అక్కడ ఎలా వాళ్ళు చెప్తారు, ఏం చెప్తారు అనేది మీకు అప్డేట్ ఇస్తాను. సరే వెళ్దామైతే రండి. జున్ను, ఎక్కడికి వెళ్తున్నాం మనము?
Parents meeting.
ఎక్కడ parents meeting?
మా స్కూల్లో.
మీ స్కూల్లో ఉందా?
ఏ పేరెంట్సా ప్యారెట్సా?
పేరెంట్.
పైరేట్స్.
ఈమె ఎక్కడికి రెడీ అయింది? ఈమె ఎక్కడికి రెడీ అయింది?
ఆయమ్మ కూడా parents meeting వస్తుందంట.
నీకేమన్నా స్కూల్ పోతున్నావా నువ్వు? parents meeting ఉంది నీకు?
లేదు.
మరి నువ్వెందుకు
పోతున్నా.
ఏడిపోతున్నావు?
వన్ కాదు, 1 2.
గలీజ్లో కూర్చున్నా.
1 2నా? 1 2 నేర్చుకునే పోతున్నావా? ఎక్కడ?
కాదు.
ఇప్పుడు కాదా?
రాజు పోతా.
రాత్రికి వెళ్తావా? నువ్వు నైట్ స్కూలా?
నైట్ స్కూలే.
నైట్ స్కూలా? ఏం స్కూల్ మీది?
ఎక్కి పోతా.
నైట్కి పోతావా? సరే.
పోతా.
ఆ?
బాగా కొని.
<laughs> ప్యాంపర్ తెచ్చుకుంది అది. పూజక్క,
పూరి సాగు.
పూరి చేస్తున్నావా? సాగేది?
సాగు పైన పెట్టిన.
సాగు.
తిన్నారా? అయిపోయింది, కొంచెం ఉంది, కొంచెమే ఉండేది. రండి రండి, భోంచేద్దాం. సూపర్.
సో మేమైతే బయలుదేరుతున్నాం కదా, మాకైతే పూరి చేసి పెట్టింది బుజ్జక్క.
గ్రూప్లో కూడా పెట్టినా.
బాగుంది మమ్మీ, పూరి తిన్నా మమ్మీ? బాగుందా పూరి? ఎట్లుంది? సూపర్ ఉందా?
డాన్స్ బాగా ఆడతాను అబ్బా.
జున్ను, ఇటు చూడు, ఈ పక్క. మమ్మీ ఇటు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా స్కూల్లో parents meeting చేయించుకొని వెళ్తున్నాం.
ఈ పక్క. ఈడ ఈడ.
అలాగే ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పేది మర్చిపోయినా, మా అక్కలు కూడా వస్తారు. అలాగే మా స్కూల్లో ఎట్లుంటారు మీరు చూస్తారా? ఇంకా మీరు మా స్కూల్కి ఇంకా రాలేదు కదా, మేము పిలిచిపోతాం లేదు ఫ్రెండ్స్ మిమ్మల్ని. మీరు మా స్కూల్కి వచ్చి అన్ని బొమ్మలతో ఆడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
మమ్మీ.
అత్త వాళ్ళు టోపీలే పెట్టుకోలేదా? నేను పెట్టుకున్నట్టు.
బా, ఇంకా పెద్ద అద్దాలు పెట్టుకొచ్చినావు కదమ్మా నువ్వు.
నాకు టోపీ.
ఐదు అద్దాలు ఉన్నాయంటివి.
అవి కూడా నావే, నానేసుకు.
ఇటు చూడు.
బ్యాగ్లో మా చెల్లికి చాక్లెట్స్ ఉన్నాయి.
Okay madam, marks SA1వి, FA1, FA1, FA2.
Okay.
ఇప్పుడు ప్రజెంట్ SA1 complete అయ్యింది కదా.
ఓకే, అంటే ఇది ఎప్పుడు అంటే SA1 అంటే స్లిప్ టెస్టా?
Summative assessment.
Okay.
50 marks.
50 marks.
ఇవైతే 20, FA1 అంటే 25 marks.
Okay, so FA1 ఎంత వచ్చాయి? ఓకే.
అంటే ఈ FA1, FA2 మేమే ప్రిపేర్ చేసాము. ఈ SA1కి సార్ వాళ్ళు హైదరాబాద్ నుంచి వాళ్ళే ప్రిపేర్ చేశారు క్వశ్చన్ పేపర్. అది కొంచెం టఫ్గా వచ్చింది. సో ఇంగ్లీష్లో ఒకటి కొంచెం రిమైనింగ్ అంతా ఓకే మేడం.
ఇంగ్లీష్ తగ్గింది. ఓకే.
వీళ్ళకి త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి మేడం, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్, ఇంకా స్టోరీ, కలరింగ్, ఓరల్, ఇవి ఓరల్ మేడం. గ్రేడ్స్ తీసుకోవాలి.
ఓకే, సో ఓవరాల్గా బాగానే చదువుతున్నాడు. అల్లరి?
ఆబ్సెంట్స్ లేకోకుండా చాలా బెటర్ మేడం. FA2కి ఫస్ట్లో ఉండ నేము, ఇప్పుడు సెకండ్కి వచ్చింది. నాన్న, ఫస్ట్లో ఉండాలి నాన్న నువ్వు అంటే, ఓకే మ్యామ్, డైలీ వస్తాను స్కూల్కి అని చెప్పాడు.
లోహిత కపిత్వాజ్ ఫస్ట్ వచ్చారా?
అవును మేడం. ఆ అబ్బాయి డైలీ స్కూల్కి వస్తాడు. డైలీ స్కూల్కి రాను ఏమంటే అబ్బాయి ఎక్కువ మర్చిపోతాడు మేడం. అది ఒక ప్రాబ్లం. మర్చిపోకుండా చాలా బెటర్. నేను చెప్పాను కదా మేడం, డైలీ స్కూల్కి పంపించండి మేడం, బాగా చదువుతాడు.
పంపిస్తాను.
అల్లరి చేయడు మేడం.
మర్చిపోయేదేమి ఉండదు, మర్చిపోడు వాడు. కానీ ఒక్కోసారి మీరు చెప్పడం
అంటే మర్చిపోతాడు. ఎలా అంటే గుర్తుంటాయి, కానీ ఇదే లెటర్ పర్టికులర్గా పి అనే లెటర్ రాయమంటే పర్టికులర్గా అది వెంటనే బ్రెయిన్లో స్విచ్ ఆన్ అవ్వదు.
ఫ్లాష్ అవ్వదు.
అదొక్క మిస్టేక్ ఉంది. ఓవరాల్గా అయితే సూపర్ మేడం. స్టోరీ బుక్స్ ఇస్తాం కదా, వెంటనే ఉంటుంది ఆన్సర్.
అల్లరి చేయడము.
అల్లరి ఏం చేయడు మేడం, బాగుంటాడు. అరుస్తాను అనుకుంటాడో ఏమనుకుంటాడో ఏమో కానీ అస్సలు కలర్ చేయడు. ఈ మధ్య బెటరు, ఫస్ట్లో నేను వచ్చినప్పుడు ఉండేది, ఇంకా ఇప్పుడైతే లేదు, కవర్ అయిపోయాడు, కంట్రోల్గా ఉన్నాడు.
హాయ్ పెట్టుకో సూపర్. లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ కూడా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
సో అగైన్ welcome. <chuckles> ఇప్పుడే వచ్చామనమాట. స్కూల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. ఒక 2 అవర్స్ పట్టింది. ఆల్రెడీ మీరు చూసింటారు నా థంబ్‌నెయిల్ నల్ల గద్దాల ఫ్యామిలీ అనేసి. ఎందుకు అలా పెట్టారంటే యాక్చువల్‌గా నా కొడుకు స్కూల్‌కెళ్ళేది ఫర్లాంగ్ చాలా లాంగ్ ఉంటదనమాట. స్కూల్‌కెళ్ళడం అనేది 18 కిలోమీటర్స్ పోను, 18 కిలోమీటర్స్ రాను. టోటల్ 36 కిలోమీటర్స్ వస్తుంది. సో, వాడికేంటంటే వాడి స్కూల్ బస్సు ఉంటది కాబట్టి ప్రాబ్లమ్ లేదు. బట్ మనం వెళ్ళాలి అంటే అది బైక్‌లో వెళ్ళాలి అంత దూరం అంటే కళ్ళలోకి దుమ్ము అది పడుతది కదా! సో, పిల్లలు ఉన్నారు కాబట్టి అందరు అద్దాలైతే పెట్టుకొని వెళ్ళామనమాట. అందుకోసం నేను అలా క్యాప్షన్ ఇచ్చాను. సో, మీరైతే చూసి ఉన్నారు కదా వీడియోలో వాళ్ళ టీచర్ ఎలా చెప్పింది అని. వాడైతే చాలా బాగా చదువుతున్నాడు. బట్ ఏంటంటే స్కూల్‌కి సరిగ్గా రెగ్యులర్‌గా వెళ్ళకపోవడం, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల, అంటే ఫీవర్స్ ఈ మధ్యకాలం క్లైమేట్స్ చేంజెస్ వీటి వల్ల స్కూల్‌కి సరిగ్గా పంపించలేదనమాట. సో, దానివల్ల కొంచెం కొంచెం మర్చిపోతున్నాడు. లేదా అదర్‌వైజ్ వాడు చాలా బాగా చదువుతాడు అని చెప్పాడు. సో, గుడ్ ఫీడ్‌బ్యాక్ అయితే వచ్చింది. వాడంటే స్కూల్‌లో కూడా అందరితో మంచిగా ఉంటాడు, బాగా ఆడుకుంటాడు, ఎవరితో గొడవ పడతాడు అనేసి అయితే మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది. సో, పేరెంట్స్‌కి అంతకుమించి ఏం కావాలి కదా! <chuckles> మంచి మంచి అబ్బాయి, మంచి పిల్లోడు, మంచి పాప, మంచి బాబు అని అనిపించుకుంటే చాలు కదా! సో, వాళ్ళ చదువు అది సెకండరీ. అది వాళ్ళు ఇప్పుడు చదువుతారా, అది చదవకుండా కొంచెం యావరేజ్‌గా చదువుతారా, వాడు ఇంకొక ఇంట్రెస్ట్ వేరే ఏదన్నా ఉందా, అది వాడి ఇష్టం ఇంకా. బట్ ఏంటంటే స్కూల్‌లో అంతా మంచిగా ఉన్నాడు. టీచర్ చెప్పిన మాట వింటున్నాడు. మంచి యాక్టివ్‌గా ఉన్నాడు. అది చాలు <chuckles> అంతే. ఇంక అంతకుమించి ఏం అవసరం లేదు. సో, ఇంకా అక్కడ ఫుడ్ కూడా తిన్నాము. వాళ్ళ స్కూల్‌లో ఫుడ్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఫుడ్ కూడా చాలా బావుంది. మీరు చూసే ఉంటారు. లెమన్ రైస్ పెట్టారు. And sambar, rice, white rice, sambar, lemon rice, ఏదో ఆలు కర్రీ, కర్డ్. సో, మొత్తం అన్నీ పెట్టారనమాట. పిల్లలకు ఏది నచ్చితే అది తినిపిస్తారు. టీచర్స్ అయితే ఏ ఏ క్లాస్ వాళ్ళ టీచర్సే ఉండి తినిపిస్తారనమాట. అంటే ఎవరికి వాళ్ళు తినాలి అని చెప్పేసి అది కూడా నేర్పిస్తారు. వాళ్ళకి వాళ్ళు తింటారు. ఫస్ట్ నాకు ఇంట్లో ఉన్నప్పుడైతే వాడు తినేవాడు కాదు. మేమే తినిపించాలి. ఇప్పుడు వాడంతకు వాడు తినడం అయితే నేర్చుకున్నాడు. నా కొడుకు, మా అన్న కూతురు ఇద్దరు అక్కడే. సో, తను కూడా తనంతకు తను తినడం అయితే నేర్చుకుంది. చాలా హ్యాపీ దానికైతే మాకు.
సో అపార్ట్ ఫ్రమ్ that అయితే మొత్తం బాగా అనిపించింది మాకైతే అక్కడికి వెళ్ళి రావడం అనేది. నాకు ఫస్ట్ టైం నేను వెళ్ళాను కదా, సో చాలా ఎక్సైట్మెంట్తో వెళ్ళాను. ఎలా ఉంటుంది ఏంటి <laughs> parents meeting అంటే. మా ఆయన ఏమనుకున్నారంటే parents meeting అంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు parents meeting అంటే పేరెంట్స్ అందరినీ పిలిపించి ఒక రూమ్లో కూర్చోపెట్టి గంటలు గంటలు స్పీచ్ ఇచ్చేవాళ్ళు అనమాట. అలా ఉంటుందేమో అని అయితే అసలు తను వద్దంటే వద్దు అన్నారు. లేదు వెళ్ళాలి, ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, సో వెళ్ళాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండింది, అందుకే నేను వెళ్ళాను అనమాట. జస్ట్ వెళ్ళంగానే టీచర్ 1-to-1 conversation అంతే. అంటే ఎవరి పిల్లల గురించి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతారు అంతే. ఏదన్నా సరే మంచిగా లేదు అన్న వాళ్ళకే చెప్తారు, ఇంకొకరికి చెప్పకుండా. సో అదొకటే, అది మాత్రమే అనమాట. అందరినీ కూర్చోపెట్టి అయితే చెప్పరు. ఇప్పుడున్న స్కూల్స్ అన్నీ అలాగే ఉన్నాయి. సో ఇది కొత్త అప్డేటెడ్ వర్షన్ అనమాట parents meeting, ఇంతకుముందులా కాదు. అదైతే జరిగింది. సో మా వాడి స్కూల్ అప్డేట్ అయితే ఇది. మరి మీరు కూడా మీ పిల్లల స్కూల్స్కి వెళ్ళి ఇలా తెలుసుకొని మీరు ఇంతే హ్యాపీతో, ఇంత ఎగ్జైట్మెంట్తో వెళ్ళి అంత హ్యాపీతో బయట వెనకైతే వచ్చింటారు కదా. సో మీకు నాతో షేర్ చేసుకోవాలనిపిస్తే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నా వీడియో అయితే ఇంతే అండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned. Thank you. Bye bye.